పరిశుద్ధుడా, నీకు స్తోత్రం యేసయ్య. సర్వాధికారి అయిన దేవానికి స్తోత్రం యేసయ్య. రాజులకు రాజైన దేవానికి స్తోత్రాలు, ప్రభులకు ప్రభు అయిన దేవానికి స్తోత్రాలు. మా ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. మా తండ్రి, సర్వశక్తియు మిక్కిలి కనికరం గల మా ప్రియ పరలోకముందున్న మా తండ్రి, నీకు స్తోత్రాలు యేసయ్య. ఈ ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు మా తండ్రి మా ప్రయాణాల్లో, పని పాటల్లో, ప్రతి విషయంలో మా తండ్రి మీరు తోడుండి ముందుండి నడిపించారు. అందుని బట్టి నీకు వేలాది వందనాలు చెల్లించుకుంటున్నాం యేసయ్య. ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మా ప్రభా నీ జగన్పరిచే భాగ్యాన్ని మాకు ఇచ్చావు. అందుని బట్టి నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మా నాయన, మా ప్రభా, అనేక మంది మా తండ్రి అప్పుల బాధల విషయంలో పడి అనేక సందర్భాల్లో సాతాను ఒక వ్యసనంగా మార్చుకొని మా తండ్రి అనేక మంది చనిపోయి ఉన్నారు మా తండ్రి. మా నాయన, మా ప్రభా, అప్పులు అనే ఈ విషయంలో మా తండ్రి చాలా మంది ఎలా వెళ్ళాలి ముందుకే అని సతమతమవుతున్న సందర్భాల్లో ఉన్నారు యేసయ్య. ఈ సమయంలో మా తండ్రి నీ పాదాలు పట్టుకొని నేను వేడుకొంచున్నాను మా తండ్రి. ఎవరెవరైతే అటువంటి స్థితిలో ఉన్నారో మా తండ్రి వారిని మీరు మా ప్రభా మీరు బలపరచమని నేను ప్రార్థన చేస్తున్నాం. వారికి కావాల్సిన ధైర్యాన్ని మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాం మా తండ్రి. ఎటువంటి శోధన వచ్చినా, ఎటువంటి శ్రమ వచ్చినా భయపడకుడి, నేనున్నాను అని ప్రతి విషయంలో మీరు వాగ్దానం చేస్తున్న దేవా, నీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం మా ప్రభా. మా తండ్రి, మా తరపున మా తండ్రి మీ వ్యాజ్యం ఆడుతున్న యేసయ్య, అందుని బట్టి నీకు వేలాది వందనాలు యేసయ్య మా తండ్రి. మా తరపున మీరు పోరాడుతున్నారు యేసయ్య, అందుని బట్టి నీకు స్తోత్రాలు యేసయ్య మా తండ్రి. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, నీకు స్తోత్రాలు యేసయ్య మా తండ్రి. అడుగుడి మీకేబడును, వెదకుడి దొరకును, తట్టుడి తీయబడును నీ వాక్యం ద్వారా మీరు సెలవిచ్చిన విధానాన్ని బట్టి నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య మా తండ్రి. మనైనా అప్పుల విషయంలో మా తండ్రి అనేక విధాలుగా అనేక శ్రమల్లో శోధనలు నడుస్తున్న అనేక మంది గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. నీ కృపలో మీరు జ్ఞాపకం చేసుకోండి మా తండ్రి. అటువంటి స్థితిలో నేనున్నా, మా సంఘంలో ఉన్న బయట వ్యక్తులు ఉన్నా, ఎవరున్నా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళకు ప్రతి ఒక్క అప్పుని, ప్రతి ఒక్క రూపాయిని ఏసు నామములో తొలగించమని నీ పాదాలు పట్టుకుంటున్నా నీకు స్తోత్రాలు యేసయ్య మా తండ్రి. మా నాయన, మా తండ్రి, ముఖ్యంగా వారికి కావాల్సిన ధైర్యాన్ని మీరు నింపండి. ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి శోధన వచ్చినా మా ప్రభా మా తండ్రి ఖచ్చితంగా నేను నమ్ముకున్న నా యేసయ్య నాకున్నాడు అని ధైర్యంతో మా తండ్రి ముందుకు మీరు కృప చూపించండి. వారికి కావాల్సిన ధైర్యాన్ని మీరు ఇవ్వమని నీ పాదాలు పట్టుకుంటున్నా నీకు స్తోత్రాలు యేసయ్య మా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా తండ్రి ఉదయం నుంచి ఇప్పటి వరకు మా తండ్రి మా ప్రయాణాల్లో, పని పాటల్లో, ఉద్యోగ విషయాల్లో, ప్రతి విషయంలో మా తండ్రి మీరు ముందు నడిపించిన వేలాది వందనాలు చెల్లించుకుంటున్నాం మా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా తండ్రి మరొకసారి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నాకున్న అప్పులను బట్టి నేను ప్రార్థన చేస్తున్నాం మా తండ్రి. ప్రతి రూపాయిని మా ప్రభా మీరు తొలగించమని ప్రార్థన చేయించినాం. అనేక మంది లక్షల్లో కోట్లల్లో అప్పులు ఉన్నారు మా తండ్రి. మా నాయన, మా తండ్రి, మా ప్రభా ఎంతున్నా మా ప్రభా నువ్వు సర్వశక్తిమంతుడు, సర్వాధికారివి మా తండ్రి, అత్యధిక సంపన్నుడు అయిన దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య మా తండ్రి. నీ విషయం మా విషయంలో మా తండ్రి చాలా పెద్దగా అనిపించవచ్చు మా తండ్రి, నీకు చాలా చిన్న విషయాలు మా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రపంచంలో మా తండ్రి నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదేసయ్య, నీకు స్తోత్రాలు మా తండ్రి. మా నాయన ఆకాశంలో భూమిని నోటి మాట చేత మా తండ్రి మీరు రూపించిన దానిని బట్టి నీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. నీకు స్తోత్రాలు యేసయ్య మా తండ్రి.
ప్రతి విషయంలో మా తండ్రి మీరు తోడుగా నడిపించని, ఈ అప్పులనే బాధ నుంచి ప్రతి ఒక్కరికి విముక్తి కలిగించమని నేను ప్రార్ధన చేస్తున్నాం. ముఖ్యంగా సైతాన్ని మా తండ్రి మీరు దూరపరచండి యేసయ్య. మా తండ్రి ఈ యొక్క అంశంలో మా తండ్రి సాతాను అనేక విధాలుగా ప్రేరేపణ చేసి చనిపోటుకు ప్రారంభమవుతున్నారు మా తండ్రి. నీకు స్తోత్రాలు మా తండ్రి. ప్రతి చిన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని, మాకు ప్రతి సమస్యని మీ నామంలో మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. నీకు స్తోత్రాలు మా తండ్రి. ఈ యొక్క కొద్ది చిన్న ప్రార్థన నీ పాసలను చేర్చుకుంటామని ఆకాశం తెరిస్తూ ముందట మనం తగ్గించుకుంటూ మా ప్రభువు రక్షకుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.